వాళ్ళు ఎంత కరెక్ట్ గా ఉన్నారంటే
మా మా ఊళ్ళో ఆ పార్టీ తెలుగుదేశం మా ఊళ్ళో నన్ను అనుకొని వాడి పార్టీలో ఉన్నారు. వాడికి ఆ సిగ్గు కూడా లేకుండా
న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి చిరంజీవి కుటుంబానికి వెంటనే.
ఏం లా సార్, ఏం సార్ అసలు
అన్ని లా ప్రకారం జరుగుతున్నాయి సార్.
సార్ నిజంగా చెప్తున్నాను సార్, సార్ ఉదయం నుంచి వస్తున్నా ఈ వ్యవస్థ ఎట్లా ఉందంటే ఉదయం నుంచి వస్తున్నా ఈవెన్ ఒక్క రెస్పాన్స్ కూడా రాలేదు.
అయితే మీరు మీ వృత్తిలో లా ప్రకారం కాదు, లా ప్రకారం చేస్తే రాజకీయ నాయకుల దగ్గర పోయి ఎందుకుంటారు? ఇలా ప్రజలకి సహాయం చేయాలి కానీ పోలీసులు అంటే ఏంది? ప్రజలకు సేవ చేయాలి. రాజకీయ నాయకులకు సేవ చేస్తుంటారు పోయే.
మేము ఆ బిడ్డల కోసం దాని ఆమె న్యాయం జరగాలని వస్తే ఇది రాజకీయంగా జనార్దన్ చేయిస్తున్నాడంట. ప్రెస్ మీట్ చేసి
ఎవరన్నా జనార్దన్ చేయిస్తున్నారు? ఎవరన్నా జనార్దన్ చేపిస్తున్నారు చెప్పింది? ఎవరు? ఎవడ మనిషి చనిపోయి ఉంటే జనార్దన్ చేపిస్తున్నాడు. ఇది జనార్దన్ చేపిస్తున్నాడా? జనా జనార్దన్ చేపిస్తున్నాడు ఇది. జనార్దన్ గారు చేపిస్తున్నారు ఇది ప్రోగ్రాము.
వాడు
అయితే మీరు మధ్యలో రెండు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు రాజీ చేస్తున్నారే, మిమ్మల్ని ఎవరు చేపిస్తున్నారు? రెండు లక్షలు ఇస్తాము, మూడు లక్షలు ఇస్తున్నాం, మీ పోలీసు వాళ్ళే అంటున్నారు మమ్మల్ని. రెండు లక్షలు ఇస్తాము, మూడు లక్షలు ఇస్తాము, పోలీసులు రాజీ చేసేది
సార్ సార్
వాళ్ళకి ఏదో ఒక అధికారి చేత అష్యూరెన్స్ ఇప్పించారు సార్. అష్యూరెన్స్ ఏదో ఒకటి ఇప్పించండి సార్.
మాట్లాడతాను నా వైపు.
ఉదయాన్నే మాట్లాడేది పొద్దుటాల నుంచి ఆడ కూడు నీళ్ళు లేకుండా పసిబిడ్డలు
సార్, డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ గారు ఆర్టీఓ గారు ఎవరైనా ఇన్సూరెన్స్ వాళ్ళకి
మరి
గుద్దినోడు ప్రెస్ మీట్ పెట్టాడా? కాదు సార్.
అయ్యా పట్టుకోండి, గుద్దినోడు పట్టుకోండి.
గుద్దినోడిని పట్టుకోకుండా మీరేం పోలీసులు సార్? గుద్దినోడిని పట్టుకోకుండా వాడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు.
చేస్తున్నారు.
వాడు ప్రెస్ మీట్ పెట్టేది ఏదండి వాడు?
ప్రెస్ మీట్ పెట్టేదేంది?
ఏమండి? సార్, అటు కాదండి, వాడు ప్రెస్ మీట్ పెట్టేది ఏంది వాడు?
ఎవరి చేతన్నా మాట్లాడి
ఏం చేస్తారు మీరు అసలు? వాడు పట్టుకొని లోపలేయకుండా వాడు ప్రెస్ మీట్ పెట్టాడు, వాడు బొంగు పెట్టాడు.
ఒకసారి మాట్లాడి
వాడికి వీళ్ళు కాపలా కాస్తున్నారు.
ఏమండి, ఇది పెళ్లి కాదు సార్ రేపు మాట్లాడడానికి, ఇది మ్యారేజ్ కాదు రేపు మాట్లాడడానికి.
ఆయన ఆ, కాదు కాదు, సిఐ గారికి ఒకసారి
వాడు చెప్పడము
సరే, ఇంకా ఆపండి. ఆపండి, మాట్లాడండి.
ఎందుకు వాళ్ళు ఉసురు కొట్టుకోవడం? పార్టీలు ఎందుకు వస్తాయి? పెట్టిపోతే
మీకు తెలిసిన రాజకీయాలు మాకు తెలీదు. మాకు కావాల్సిన మన్నా తీసుకురండి, ఆ క్రిమినల్ తీసుకురండి ఫస్ట్.
నేను మీ తరపున న్యాయం చేయడం బిడ్డలుగా నేను చేశాను అని చెప్పాను.
ఏదో ఒకటి పార్టీ మీద తోసేస్తే పోయింది.
ఇప్పుడు కూర్చున్న మీరు అధికారులు అందుబాటులో, అధికారులు వచ్చినా ఇచ్చేది హామీ, సెటిల్మెంట్ ఏం చేయరు కదా. ఇప్పుడు సెటిల్మెంట్ ఏం చేయరు, వాళ్ళు వచ్చి చట్టపరమైనటువంటి హామీ ఇస్తారు. చట్టపరంగా మీకు జరిగిన న్యాయం చట్టపరమైనటువంటి హామీ ఇస్తారు.
చట్టపరంగా అతను చట్టపరంగా పోయినప్పుడు అతను శిక్షించాలి కదా.
నేనేం బిడ్డగా ఈ రాత్రి పూట వాళ్ళందరూ కూర్చొని రేపు మార్నింగ్ రండి మీరు వెళ్ళి. రేపు వస్తే న్యాయం జరుగుద్దా అని సార్
తమ్ముడు
వాళ్ళు లేస్తే అదే పని.
మీరు సంతకం పెడితేనే కదా రేపు పోస్ట్ మార్టం ఉండేది. పెట్టబాకుండా పెట్టకుండా కూర్చుంటే. మీరు పెడితేనే రేపు పోస్ట్ మార్టం చేస్తారు. మేమందరం ఉంటాం.
ఇన్సూరెన్స్ కట్టారంట. అంటే వాడు గుద్ది వాడు పోయి ప్రెస్ మీట్ పెట్టి దాన్ని రాజకీయ పరంగా మన జనార్దన్కి మళ్ళీ అంటగడతా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది ఆ గుద్దిన వాడిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారా మీరు? ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా? ఏ విధంగా మీరు ఆమెని మీరు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు? ఆ గుద్దిన వాడిని ముందు అరెస్ట్ చేసి చూపించండి. వాడు తీసుకెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి వాడు చెప్పడం ఏంటి అసలు? అది అది ఎంతవరకు న్యాయము? రేపు ఏంటి ఆ కుటుంబానికి ఎవరు హామీ ఇస్తారు? సాక్షాత్తు మరి ఈ రోజున మంత్రి గారు విల్లా సమీపంలో జరిగింది. మరి మంత్రి గారు దీనికి స్పందించారా? ఉదయం నుంచి బాలినేని వాసు గారు ఏమైనా స్పందించి చెప్పారా? వాళ్ళ సైడ్ ఎవరైనా తీసుకొచ్చి ఆమెకి ఏమైనా హామీ ఇప్పించారా? ఏం జరుగుతుంది న్యాయం ఇక్కడ? కూర్చున్న వాళ్ళని లెగండి అని చెప్తున్నారు. అది ఎంతవరకు న్యాయమో చెప్పాలి. ఇప్పుడు మీరు అధికారులు రమ్మని చెప్పండి. తక్షణ అమ్మాయికి ఇక్కడ పరిష్కారం ఏంటో చెప్పండి. అమ్మాయి అడుగుతున్నవి ఏమున్నాయో అవన్నీ తీర్చమని తీర్చాలి. అది బాధ్యత, అధికారుల బాధ్యత. ఇక్కడ కూర్చొని వాళ్ళకి మేము సంఘీభావం తెలుపుతుంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి అని మమ్మల్ని బెదిరింపులు దిగుతా ఉన్నారు మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. అది ఎంతవరకు న్యాయమో చెప్పాలి. మరి
ఎన్ని గంటల నుంచి ఉన్నారమ్మా మీరు?
ఉదయం పది గంటల నుంచి అమ్మాయి కూర్చొని ఉందండి.
ఎనిమిది గంటలకు వచ్చి ఇక్కడ కూర్చోన్నారు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? మరి ఆ విధంగా ఆ బాధితురాలకి ఏ మాత్రం న్యాయం జరుగుతుందో ఏ అధికారి వచ్చి మాట్లాడుతున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాకా మరి ఇద్దరు పసిపిల్లల్ని వేసుకొని ఈ రోజున అబ్బాయి చనిపోయిన అబ్బాయి తల్లి కూడా కూర్చొనే ఉంది. ఈ రోజున పచ్చి మంచి నీళ్ళు ముట్టకుండా ఉదయం నుంచి ఇప్పటి వరకు వాళ్ళు అట్లాగే ఉన్నారు.
జనార్దన్ అయితే ఎప్పుడో వచ్చేది, మాకు న్యాయం చేసే జనార్దన్ అయితే. ఈ నా కొడుకు కాబట్టి ఈ రకంగా చేస్తాడు మమ్మల్ని. పొద్దు కాంచి అల్లాడిచ్చి ఆకులు మేపుతున్నాడు.
ఎవరమ్మా అతను?
ఎవడు వాడు బాల్యుడు వాడు ఎవడాడు అసలు? ఇప్పుడు అందరూ ఎవడు జనార్దన్ పేరు ఎత్తింది ఎవరు? వాడేం చేశాడని
గుద్దినోడు నేను ఎస్సీని అని చెప్పి
జనార్దన్ అయితే ఎప్పుడు కాంచి రాదు కూర్చోబెట్టేవాడా? ఎప్పుడు న్యాయం చేసేవాడు జనార్దన్?
చనిపోయిన పిల్లల్ని, ఆ అబ్బాయి పిల్లల్ని చూస్తుంటే కంటికి ఒక ఆడవాళ్ళు కాలుస్తున్నారు ఆడవాళ్ళందరూ. అసలు వీళ్ళకి సిగ్గుందా అని అడుగుతున్నారు. ప్రతి చోట కూడా ఇదే దద్దాకరం అయిపోతుంది. ఈ రకంగా మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టాలి.
ఇంటికాడ పడుకున్నాడే? బాల్యుడు కూడా.
సిగ్గుందా లేదా?
ఇంటికాడ పడుకున్నాడు. నా కొడుకు ఏమన్నా వచ్చాడా? ఆ కలెక్టర్ వచ్చాడా? ఎవడన్నా వచ్చాడా? కలెక్టర్ వచ్చాడా? బాల్యుడు ఒకడు వచ్చాడా? ఎవడు వచ్చాడా? ఆ బిడ్డలు ఏం చేయాలి? ఆ బిడ్డలు పెట్టుకొని ఏం చేయాలి?
మరి ఈ తల్లి చూడండి, మరి బిడ్డ చంపుకొని ఈ రోజు బిడ్డ చనిపోయిందంటే ఈ తల్లి ఆవేదన, ఆ బాధ చూడండి అసలు ఒకసారి. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మహిళలకు కానీ రక్షణ లేదు. అసలు మహిళలకి ఎక్కడ కూడా రక్షణ లేదు. ఏదో ప్రభుత్వం ఎప్పుడు పోతా అని ఎదురు చూస్తా ఉన్నాం, వీడు ఎప్పుడు చస్తాడని ఎదురు చూస్తున్నాం ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ తల్లి ఆవేదన, బిడ్డను కోల్పోయిన తల్లి ఆవేదన చూడండి ఒకసారి, భర్తను కోల్పోయిన భార్య ఆవేదన చూడండి, తండ్రిని కోల్పోయిన బిడ్డల ఆవేదన చూడండి ఒకసారి. ఏ విధంగా ఏ విధంగా బాధపడుతున్నారు. దీనికి న్యాయం చేయటం చేతగాని అధికారులు ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు.
సిగ్గు లేకుండా మాట్లాడుతాను, సిగ్గు లేకుండా.
మేయర్ ఒక ఆడ మనిషి అయ్యుండి కనీసమైన మద్దతు కూడా తెలియజేయకుండా పొద్దుటి నుంచి జరుగుతుంటే ఎక్కడుంది? ఏమా ఎక్కడుంది? ఏమ్మా మీ పార్టీ వాళ్ళు చేశారని చెప్పి దద్దాకారం చేస్తావా? నీకు అసలు సిగ్గుందా అని అడుగుతున్నావు. అసలు బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు ఇలా చేయరు. కనీసమైన మద్దతు సింపతి అన్నా చూపిస్తారు. అది కూడా లేకుండా నువ్వు ఏం మనిషివో నువ్వే ఆలోచించుకో.
కలెక్టర్ వచ్చాడా? ఆడొచ్చాడా? ఎంపీ కూడా, ఎమ్మెల్యే కూడా, ఎవరు బాల్యుడు కూడా ఎవడు ఇప్పుడు వచ్చాడా?
ఎమ్మెల్యే
పొద్దుటాంచి వచ్చాడా?
ఎవరో మధ్యవర్తి ఒక అతను వచ్చి డబ్బులు ఇప్పిస్తాను అని వెళ్తే నా పేరు బయట పెట్టాడని గంగాడ సుజాత గారు అంటుందంట ఆవిడ. మరి ఈ రోజున అది ఎంతవరకు
ఎందుకు దాచిపెట్టుకుందంట? గుద్దినోడిని
అసలు డబ్బులు కాదు, ఈ రోజున మనిషి ప్రాణానికి ఏంటి?
మాకు డబ్బులు వద్దు, ఏమొద్దు, నా బిడ్డ కావాలా?
మున్సిపల్ ఆఫీస్ లోనే వాళ్ళు లాబింగ్
అలా కాదు, మధ్యవర్తి ఒకడు వచ్చి డబ్బులు ఇస్తాను అంటే ఆ డబ్బులు గంగాడ సుజాత బండి అని చెప్పినందుకు గంగాడ సుజాత నా పేరు చెప్పారా అని చెప్పి అసలు డబ్బులు ఇవ్వని ఏం చేసుకుంటారు చేసుకోమని అటువంటి మహిళామణి మహాత్మురాలు, ఆవిడ దండం పెట్టుకోవాలి మహిళామణికి.
రెండు లక్షలు అంట ఎవరికో ఇచ్చారంట. రెండు లక్షలు ఎవరికి ఇచ్చాడు? ఆ రెండు లక్షలు మేము ముసేస్తాం, నా బిడ్డను దాచుకొచ్చాము. రెండు లక్షలు కాదు, పది లక్షలు ఇస్తాం.
మీకు ఇచ్చారంటగా రెండు లక్షలు.
ఇచ్చాడు?
ఇచ్చినోడిని తీసుకురమ్మను.
నా బిడ్డ కావాలా?
ముందు
ఎవరు తాగాడు అడుగు, ఎవరు తాగాడు ఆ డబ్బులు?
మా కాడికి డబ్బులు ఇచ్చి నా చదువు రావాలి ఇప్పుడు ముందు.
ఎవరు కావాలా? ఆ పెంట వాళ్ళే తినమను, ఆ డబ్బులు మాకొద్దు, నా బిడ్డ నాకు తీసుకొచ్చి వాడిని. అది
ఆ అన్నోడే తీసుకొని ఉంటాడు ఆ డబ్బులు.
డబ్బులు తెచ్చినాడు చూపించమనండి మాకు.
తెలియకుండా పోలీసు
అయ్యా డబ్బులు తెచ్చినాడు చూపించండి, వాళ్ళకి న్యాయం కావాలా. ముసలోళ్ళు ఇద్దరు ఉండారు, వాళ్ళు ముగ్గురు చిన్న బిడ్డలు, ఆ అమ్మాయి ఇంట్లో బయట పోయిందిగా తెలియదు. మాకు న్యాయం చేయండి ఏదన్నా కానీ, ఆ బిడ్డలకు చదువు కావాలా. అది మాకేం డబ్బులేమో మాకు చేయవు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏందమ్మా?
మా డిమాండ్ ఏముందయ్యా, మాకు న్యాయం కావాలా మా బిడ్డలకి.
వాళ్ళకి శిక్ష పడాలి, ఆ శిక్ష పడాలి బిడ్డలకి, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా న్యాయం జరగాలి.
మా మా బిడ్డలకి వాళ్ళకి ఎవరు వాళ్ళు చూసేది, వాళ్ళకి జరగాలి కదా, వాళ్ళని చదివించాలా.
వాళ్ళకి మెయిన్ శిక్ష పడాలి.
అది ఏదో మీరే చేయండి.
ఆ లారీ వాళ్ళకి, లారీ ఓనర్ కి, లారీ డ్రైవర్ కి శిక్ష పడాలి.
పొద్దున ఏడు గంటల నుంచి ఇప్పుడు పచ్చి మంచులు తాకుండా ఉండారు వీళ్ళందరూ, వాళ్ళ బిడ్డలు కానీ ఎవరన్నా వచ్చేస్తుంది అది.
వాళ్ళకి ఆర్థికంగా న్యాయం జరగాలి.
అసలు పొద్దుట నుంచి వచ్చాడా ఆ మనిషి? వచ్చాడా? ఆ బాలినేని శ్రీనివాసరావు వచ్చాడా?
ఆయన ఎందుకు వస్తాడు?
ఆ ఎందుకు వస్తాడు? ఏమి ఏం ఏమి వాడే వాడే కదా, వాడేగా అంత మట్టి అంత పోపుచుకుంటుంది, వాడి కొండానేగా ఇదైంది నా బిడ్డ.
వాడు విల్లాల దగ్గరే.
ఎవరు వస్తారు? వాడి రాకపోతే ఎవరు వస్తారు?